ఎంతమంది పేద విద్యార్థులు ఇప్పుడే అన్నారు, భరత్ అన్నాడు కదా, ఆంధ్ర యూనివర్సిటీ పేదలు చదువుకునే కాలేజ్ అంట, ఆడిదేమో గొప్ప చదువుకునే కాలేజ్ అంట. పెట్టుకోమని చెప్పండి, మెడికల్ కాలేజ్ పెట్టుకోమని చెప్పండి. ఎందుకు ఈ పేద ప్రజల కోసం కట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలని పబ్లిక్ పార్ట్నర్షిప్లో చేస్తున్నారు, ప్రైవేట్ పీపీపీ మోడ్ అని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చేస్తున్నారు. అంటే మళ్ళీ ఇలాంటి భరత్లో దూరిపోతాడు ఆ కాలేజీలోకి ఒకడు. బాలకృష్ణ ఒక కాలేజ్ బినామీ పేర్ల మీద, లోకేష్కి ఒక కారు ఏదో ఒక కాలేజు, ఓకే, బీజేపీకి ఒక కాలేజు, ఇలాగా అరవై ఇష్టు ముప్పై ఇష్టు టెన్ పర్సెంట్ పనిచేసుకుంటారు. ఇది ఈ నైజం అన్నమాట. నేను చెప్తా ఉన్నాను, ఇది ఉపసంహరించుకోండి. పేద ప్రజల కోసం చేసేది ఇది అంతా కూడా సేవ, సోషల్ ఇంజస్టిస్ జరుగుతూ ఉంది. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఇన్స్పిరేషన్. అందుకే విజయవాడలోనేమో మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల అడుగులు ఎత్తిన ఐదు వందల కోట్లతో నిర్మాణం చేశారు. ఎక్కడి నుంచి ఏ మూలం వెళ్ళినా సరే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడు.